హాయ్ అండి అందరికీ, welcome to Akku the crazy boy channel. మనందరికీ ఎంతో ఇష్టమైన వినాయక చవితి పండగ వచ్చేసిందండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మేమైతే ఇప్పుడు మార్కెట్కి వచ్చేసామండి, మా బుజ్జి వినాయకుడిని ఇంటికి తీసుకెళ్దామనేసి. మేము పండగ రోజు పొద్దున్నే వెళ్ళామండి వినాయకుడిని తీసుకురావడానికి. కానీ మార్కెట్లో ఫుల్ జనం ఉన్నారు, స్టాల్స్ కూడా ఎక్కువగా పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది గణపయ్యలు ఉన్నారో ఇక్కడ. మీకే గణపయ్య నచ్చాడో చెప్పండి ఫ్రెండ్స్.
అభీష్ట సిద్ధిరస్తు.
మేమైతే మా బుజ్జి గణపయ్యని తీసేసుకున్నామండి. గణపయ్యతో పాటు పూజా సామాన్లు కూడా మొత్తం తీసేసుకున్నామండి. పదండి ఇంకింటికి వెళ్ళిపోదాం.
అని స్మరించరండి.
బంతిపూలు మరియు మామిడాకులతో గుమ్మాలన్నీ అలంకరించేశామండి. అక్కు మండపాన్ని అలంకరిస్తున్నాడండి. అక్కుకి వినాయక చవితి అంటే చాలా ఇష్టం అండి. అందుకే పొద్దునే లేచి వాళ్ళమ్మకి అన్నిట్లోనూ సహాయంగా ఉంటున్నాడండి.
గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో ganesh మహారాజ్ కే జై బోలో ganesh మహారాజ్ కే జై బోలో ganesh మహారాజ్ కే.
తేజు మా బుజ్జి గణపయ్యని అలంకరించేసిందండి. ఈ డెకరేషన్లో తేజుకి మ్యాక్సిమం హెల్ప్ మా మహేషే చేశాడండి. ఇంతకు మహేష్ ఎవరు అనుకుంటున్నారా? మా అక్కు వాళ్ళ మామయ్య అండి.
న
ఫ్రెండ్స్, తేజు కథ చదువుతుంటే పిల్లలు చూడండి ఎలా వింటున్నారో.
సర్వైః సర్వవిఘ్నశ్చితే తస్మై గణాధి సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి.
భవించే శ్రీ శంకర శక్తిని చేకొని గజముఖుడై వెలసే శ్రీ గౌరీ శక్తిచే హరిద్రా గణపతి ఆవిర్భవించే శ్రీ శంకర శక్తిని చేకొని గజముఖుడై వెలసే ముమ్మారు ఆది దంపతులకు ప్రదక్షిణల నొసగి గణనాథుడై వర్ధిల్లే ప్రథమ పూజలందుచు ప్రథమ పూజలందుచు అవిఘ్నమస్తు అభీష్ట సిద్ధిరస్తు గం
విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. ఏకవింశతి పత్ర పూజ. సుముఖ సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతి పత్రేణ.
పూజ అయితే అయిపోయిందండి.
గణపతయే నమః గం గణపతయే నమః.
అక్కు వినాయకుడికి కొబ్బరికాయ కొడుతున్నాడండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. తేజు కూడా వినాయకుడి కథలన్నీ చదివి మాకు వినిపించిందండి.
గణపతి హోమం సకల విఘ్నహరణం మూషికవాహనుని సకల శుభవర
అక్కు హనిక దండం పెట్టుకుంటున్నారండి స్వామికి. అనుకోకుండా అన్ని డ్రెస్ కలర్స్ మ్యాచ్ అయిపోయాయండి.
గణపతి హోమం సకల విఘ్నహరణం మూషికవాహనుని సకల శుభవర
అందరం నియాన్ కలర్ వేసేసుకున్నాం. It's time for lunch అండి. అరిటాకు భోజనం. మ్మ్. పిల్లోళ్ళందరూ ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నారో. Variety of foods.
సహస్రమోదుకలను కరికను ఇచ్చి సకల శుభములను పొంది తరించగరండి, తరించగరండి, తరించగరండి.
Teju, Teju వాళ్ళ సిస్టర్ వంటలన్నీ చేశారండి. చూసారా ఫ్రెండ్స్, హనిక వాళ్ళ కజిన్స్తో కూర్చొని ఎలా తింటుందో. మేమైతే ఇప్పుడు మా బుజ్జి వినాయకుడిని కింద అపార్ట్మెంట్లో ఉన్న పెద్ద వినాయకుడి దగ్గర పెట్టబోతున్నామండి.
జై బోలో ganesh మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
పదకొండో రోజు మన పెద్ద వినాయకుడితో పాటు మన బుజ్జి గణపయ్యను కూడా నిమజ్జనం చేస్తామండి. చూడండి ఫ్రెండ్స్, హనిక మరియు వాళ్ళ సిస్టర్ గణపయ్యని ఎలా మోస్తున్నారు. మేమైతే పండగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, మన గణపయ్యని తీసుకెళ్ళి కింద అపార్ట్మెంట్లో ఉన్న పెద్ద గణపయ్య పక్కన పెట్టేద్దాం.
గణపతి బప్పా, గణపతి బప్పా.
మేమైతే అపార్ట్మెంట్లో కిందకు వచ్చేసామండి. పదండి ఫ్రెండ్స్, మీకు మా పెద్ద గణపయ్యని చూపించేస్తా. మా అపార్ట్మెంట్లో వినాయక చవితి సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. ఎవ్రీ ఇయర్ చేస్తాం మేము.
అవిఘ్నమస్తు అభీష్టసిద్ధిరస్తు.
అక్కు మహేష్ గణపయ్యనైతే పెట్టేశారండి.
అవిఘ్నమస్తు అభీష్టసిద్ధిరస్తు.
I hope మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.
గం గణపతయే నమః అని స్మరించరండి
ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలానే మేము మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటామండి.
అని జపించరండి.
జై బోలో ganesh మహారాజ్ కీ జై.
దర్శించరండి.
Subscribe the channel.